హాయ్ అండి, అందరికీ నమస్కారం. చివరి కార్తీక సోమవారం రోజు ఇలా చేస్తే కోరిన వరాలను ఆ పరమశివుడు ప్రసాదిస్తాడు. కార్తీక మాసం చివరి సోమవారం చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. శాస్త్రాల ప్రకారం ఈ మాసంలో శివుడిని ఆరాధించడం, శివుణ్ణి స్మరించుకోవడం ద్వారా భక్తుల కష్టాలన్నీ త్వరగా తొలగిపోయి వారి జీవితంలో ఆనందం వస్తుంది. కార్తీక సోమవారం రోజు పార్వతీ పరమేశ్వరుల పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలు సమర్పించి దీపారాధన చేయాలి. తరువాత శివాష్టకం చదువుతూ శివుడికి విభూతిని సమర్పించాలి. పూజానంతరం పరమశివునికి నైవేద్యంగా నేతితో తాలింపు వేసిన దద్దోజనం సమర్పించాలి. ఇలా కార్తీక సోమవారం చేయడం వల్ల అప్పుల బాధలు, ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యవంతులు అవుతారు. కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. కార్తీక సోమవారం రోజు ఉదయాన్నే పూజ చేసి పూజా మందిరంలో కూర్చొని నూట ఎనిమిది సార్లు ఓం నమ శివాయ అని జపించండి. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తివంతమైనది. ఇలా చేయడం వల్ల సర్వ దుఃఖాలు, పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. కార్తీక సోమవారం పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలోనే ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ రోజున వెలిగించే దీపాలు అత్యంత పుణ్యఫలాన్ని ఇస్తుంది. ముఖ్యంగా ఈ చివరి కార్తీక సోమవారం రోజు అరటి దొన్నెలో దీపాలు వెలిగించి వాటిని నదులలో వదలడం వల్ల చెప్పలేనంత పుణ్యం లభిస్తుంది. చివరి సోమవారం నాడు పంచామృతంతో శివునికి అభిషేకం చేస్తే శివుడు సంతోషించి శ్రేయస్సును ప్రసాదిస్తాడు. శంకు పుష్పం దేవతల పుష్పంగా పేరు గడించింది. శంకు పుష్పాలతో కార్తీక సోమవారం నాడు శివుడిని పూజిస్తే శివానుగ్రహం కలుగుతుంది. ఈ కార్తీక మాసంలో ఒక్క చిన్న దీపం వెలిగించినా సరే మనకు ఎంత పుణ్యమైతే లభిస్తుందో పుణ్యమైతే లభిస్తుంది. ఏ మాసంలో దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్క మాసంలో దీపారాధన చేస్తే సంవత్సరం అంతా కూడా దీపారాధన చేసిన ఫలితం మనకు లభిస్తుంది. అంతటి విశిష్టత ఈ కార్తీక మాసానికి ఉంది. ఈ నెలలో దీపారాధన చేసేవారు నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు వస్తాయట. దీపం వెలిగించిన తర్వాత దీపలక్ష్మీ నమోస్తుతే అని మనసులో అనుకోవాలి. ఇలా కార్తీక మాసంలో దీపారాధన చేయడం వల్ల మన కష్టాలన్నీ తొలగిపోయి మనం ఆశించిన ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ సోమవారం రోజున ఉపవాసం చేసిన వారికి ఎంతో పుణ్యం కలుగుతుంది. కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉంటే కోటి ఉప సోమవారాలు ఉపవాసం ఉన్న ఫలితం దక్కుతుందని పండితులు అంటున్నారు. అందుకే కార్తీక సోమవారం కనుక ఉపవాస దీక్ష చేస్తే ఆ పరమేశ్వరుడి అనుగ్రహాన్ని సొంతం చేసుకోవచ్చు. అంతేకాదు, రాత్రి సమయంలో నక్షత్ర దర్శనం చేసిన తర్వాత మాత్రమే భోజనం చేయాలి. అలా చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి కార్తీక సోమవారం రోజు ఉపవాసం ఉండి శివునికి పూజ చేస్తే అఖండ కోటి పుణ్యాలు కలుగుతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ కార్తీక సోమవారం రోజు ఆవు పాలను శివుడికి నైవేద్యంగా పెడితే వెంటనే ఆరోగ్యవంతులు అవుతారని పండితులు అంటున్నారు.
శివునికి ప్రీతికరమైనది వెలగపండు. నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. కార్తీక సోమవారాలలో సాయంకాల సమయంలో శివాలయంలో ఉసిరికాయపై ఒత్తులు పెట్టి దీపం వెలిగించడం ఎంతో శ్రేయస్కరం. ఇలా ఉసిరి దీపం వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సంతోషిస్తారు. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరం. అందుకే ఉసిరి దీపం వెలిగించిన వారికి లక్ష్మీదేవి, శ్రీ మహావిష్ణువు, ఈశ్వర అనుగ్రహం లభిస్తుందట. కార్తీక సోమవారం రోజు శివునికి నీటితో అభిషేకం చేసి బిల్వ ఆకులు సమర్పిస్తే శివుడు సంతోషించి మీ జీవితంలో ఉన్న అడ్డంకులను తొలగిస్తాడు. కార్తీక సోమవారం తులసి మొక్కకు నీటిని పోసి నమస్కారం చేయాలి. తులసి మొక్కకు నీళ్లు పోసి నమస్కారం చేయటం వల్ల జన్మ జన్మల పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి అక్షింతలు, పువ్వులు వేసి నమస్కారం చేసి చేస్తే ఐదవతనం కలుగుతుంది. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సమయంలో భూమిపై సంచరిస్తుంటారు. అందువల్ల శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే కార్తీక సోమవారం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేయాలి. అలాగే కార్తీక సోమవారం శివుడికి ఇష్టమైన జాజి, గరిక, బిల్వదళాలు, జిల్లేడు పూలతో పూజిస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. ఈశ్వరుడికి జ్యోతి అంటే చాలా ఇష్టం. పరమేశ్వరుడికి అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక సోమవారం దీపాలు వెలిగించి నదుల్లో, చెరువుల్లో వదిలితే పాపాలు నశించి పరమేశ్వరుడి సన్నిధికి చేరుతారని నమ్ముతారు. ఈ కార్తీక సోమవారం రోజున కనకధార స్తోత్రం పఠించడం వల్ల విశేషమైన ఫలితాలు వస్తాయి. కార్తీక మాసంలో చేసే దీపారాధన వల్ల గత జన్మల పాపాలు తొలగిపోతాయి. వివాహితులు కార్తీక సోమవారం దీపారాధన చేస్తే వారి భర్తలు దీర్ఘాయుషుతో ఉంటారు.